ఓం సాయిరామ్, ఓం నమః శివాయ. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మనందరము కూడా ఎవరైతే కనుక జాగరణ ఇవంటి ఉపవాసము అనేది చేయాలనుకున్నా కూడా ఆరోగ్య సమస్యలతో కానీ ఏ విధంగా అయినా సరే చేయలేకపోయాము అని బాధపడేవారు ఎంత మాత్రము బాధపడవలసిన అవసరమే లేదండి. ఈ ఒక్క కథ విని గనక శివయ్య తలచుకుని ఓం నమః శివాయ అని అనుకుంటే గనక మన ఖచ్చితంగా మనకు శివయ్య అనుగ్రహం కలుగుతుంది. మరి అసలు మనం మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఈరోజు ఎందుకు పవిత్రమైనది, ఎందుకు మనం శివునికి పూజిస్తున్నాము, శివుడు పార్వతిని ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నారు, ఈ రోజును కోరిన కోరికలు తప్పకుండా ఎందుకు తీరుతాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనం శివభక్తులమైతే గనక ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడవలసిందేనండి. మన హిందూ పురాణాల ప్రకారం అతి ముఖ్యమైన ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, శివ. వీరిని త్రిమూర్తులు అని కూడా పిలుస్తారు. శివుడు ఎల్లప్పుడూ కైలాస పర్వతం మీదనే ఉంటారు. ఆయన ఎల్లప్పుడూ ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటారు. మహారాజు అయిన హిమవంతుడి నగరం కైలాస పర్వతానికి దగ్గరలో ఉండేది. హిమవంతుడు స్వర్గలోక మహిళలను ప్రేమించి వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమార్తె పుడుతుంది. ఆమె పేరు పార్వతి. ఆమె పర్వతాలకు రాజైన హిమవంతుడి కూతురు అవ్వడం వల్ల ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతీదేవి చిన్నప్పటి నుంచి కూడా చదువులో, ఆటలలో మరియు అన్ని విషయాల్లో కూడా చురుకుగా ఉండేది. ఆమె చిన్నప్పటి నుంచి శివుడి నామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేది. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా ఆ శివుడిని వివాహం చేసుకోవాలి అని ఆమెకు కోరిక ఉండేది. కొన్ని సంవత్సరాల తరువాత నారదుడు హిమవంతుడి దగ్గరకు వచ్చి, నీ కూతురు పార్వతికి శివుడు అంటే చాలా ఇష్టం, ఆమెను శివుడికి ఇచ్చి వివాహం చెయ్యి అని అంటాడు. కానీ హిమవంతుడికి కూతురు అయిన పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేయడం అస్సలు ఇష్టం లేదు. అప్పుడు హిమవంతుడు పార్వతి దగ్గరకు వెళ్ళి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ పార్వతీదేవి ఎన్ని విధాలుగా చెప్పినా నేను శివుడినే పెళ్లి చేసుకుంటా అని అంటూనే ఉంది. అప్పుడు హిమవంతుడు చేసేది ఏమీ లేక పార్వతిని తీసుకుని కైలాస పర్వతానికి ఎక్కి శివుని దగ్గరకు వెళ్ళి శివునితో ఇలా అంటాడు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇక నుండి పార్వతీదేవి మీ సేవలు చేసుకుంటూ ఉంటుంది అని శివుడితో అంటాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటూ ఉంటాడు. అప్పటి నుంచి పార్వతీదేవి శివునికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుడిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు. నా మరణం కేవలం శివుడి కొడుకు చేతుల్లోనే ఉండాలి అని. శివుడి భార్య సతీదేవి మంటల్లో దూకి చనిపోయింది కదా, ఇప్పుడు ఈ తారకాసురుడిని చంపాలి అంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడం అత్యంత ముఖ్యమైనది అయిపోతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైనా సరే పార్వతిని శివుడిని కలపాలి అని విష్ణువు కుమారుడు అయిన మన్మధుడిని పిలిచి వెళ్ళి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తారు. మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కైలాస పర్వతానికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటారు. పక్కనే పార్వతీదేవి కూర్చుని శివుడిని జపిస్తూ ఉంటుంది. ఇదే మంచి సమయం అని చెప్పి తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతి పైన వదులుతాడు. వందల సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని కోపంతో ఎదురుగా ఎవరు ఉన్నారు అని కూడా చూడకుండా తన మూడవ కన్ను కోపం మరియు క్రోధంతో తెరుస్తారు. అంతే, ఆ మూడవ కన్ను నుంచి వచ్చిన శక్తికి ప్రేమకి దేవుడైన మన్మధుడు భస్మం అయిపోతాడు. తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసిన మన్మధుడి భార్య రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి నీకు నీ జీవితంలో సంతానం కలగదు అని శపిస్తుంది. కానీ మళ్ళీ తారకాసురుడు గురించి గుర్తొచ్చి పార్వతి, నువ్వు తల్లి అవుతావు కానీ నీ గర్భం నుండి ఒక పిల్లవాడు కూడా నీకు పుట్టడు అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి ఏడుస్తూ శివుని వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోనికి వెళ్ళిపోతారు. పార్వతీదేవికి అప్పుడు అర్థమైపోతుంది, శివుడి అనుగ్రహం పొందాలి అంటే ఆయనను పూజించాలి అని అనుకుని పార్వతీదేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శృంగి తీర్థంలో శివలింగం ముందర కూర్చుని శివుడి నామాన్ని జపిస్తూ 60,000 సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉంటుంది. ఒకరోజు అక్కడే పక్కన ఉన్న ఒక నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని పట్టుకుని నదిలోనికి లాక్కుని వెళుతూ ఉంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా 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 నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడు అమ్మా అని అనడంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుండి సతీదేవి లేచి పరిగెత్తుకుంటూ నది ఒడ్డుకు వెళ్ళి చేతులు జోడించి పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలిని ప్రాధేయపడుతుంది. 60,000 సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు ధారపోస్తే పిల్లవాడిని విడిచిపెడతాను అని ముసలి అంటుంది. పార్వతీదేవి నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలికి దారిపోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి శివుడి కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితం నాకు దారపోశావు. అసలు నీకు శివుడు అంటే ఇష్టం ఉందా లేదా అని ఆ ముసలి నవ్వుతూ ప్రశ్నిస్తుంది. ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని ప్రేమగా పిలిచాడు కదా, ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను. ఇక తపస్సు అంటావా, శివయ్య అంటే నాకు ప్రాణం, నేనే మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా శివుడి కోసం తపస్సు చేస్తాను అని అంటుంది. ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోనికి వస్తాడు.
పార్వతి ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు. పార్వతీదేవి శివుడిని చూసి ఎంతో సంతోషిస్తుంది. అలా శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు. దేవతలందరూ కలిసి హిమవంతుడి ఇంటికి వెళ్ళి హిమవంతుడిని పెళ్లికి ఒప్పిస్తారు. అలా శివుడికి పార్వతికి హిమవంతుడి ఇంటిలోనే వివాహం జరుగుతుంది. ఈ వివాహం మామూలుగా జరగలేదు. ఈ పెళ్లి ఎలా జరిగిందో చెప్తే ఆశ్చర్యపోతారు. శివుడి పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. అది చెప్పాలి అంటే ఇప్పుడు సరిపోదండి సమయం, కనుక ఇంకొక వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇలాగా శివపార్వతుల పెళ్ళి అయిన మరుసటి రోజే దేవుళ్ళందరూ శివపార్వతుల దగ్గరకు వెళ్ళి, అయ్యా స్వామి, మీరు మన్మధుడిని భస్మం చేసేశారు కదా, దయచేసి అతన్ని మళ్ళీ బ్రతకనివ్వండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు అంతే, ఇందులో అతని తప్పు ఏమీ లేదు అని వేడుకుంటారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధ చూసి శివుడిని వేడుకుంటుంది. సరే అని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుడిని మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేసి ఉంటాడు. పార్వతీకి ఉన్న శాపం వలన బిడ్డలు జన్మించరు కనుక శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహంలోనికి వెళ్ళి ధ్యానం చేస్తారు. వాళ్ళ ఇద్దరి తపోశక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న 6 అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి. అప్పటికి తారకాసురుడు దేవుళ్ళను హతమారుస్తూ ఉంటాడు. మిగతా దేవుళ్ళు అసహనంతో అగ్నిదేవుడిని శివుని దగ్గరకు పంపుతారు. శివపార్వతులు సరే అని ఆ 6 అగ్నిగుండములను ఇస్తారు. అగ్నికి దేవుడైన అగ్నిదేవుడు కూడా ఆ 6 అగ్నిగుండముల నుంచి వచ్చే వేడిని తట్టుకోలేకపోతాడు. వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తరువాత ఆ వేడిని తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో ఆ 6 అగ్నిగుండములను పడవేస్తుంది. నదిలో ఆ 6 అగ్నిగుండములను పడవేసిన తరువాత ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ఒక నీటి రూపంలోకి మారి వాటిని పట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఆ 6 అగ్నిగుండములు 6 బిడ్డలుగా మారుతాయి. ఆ 6 బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మనిస్తుంది. అందుకే కార్తికేయ స్వామిని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. కార్తికేయ స్వామి జననం గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు అంతా చెప్పాలి అంటే సమయం సరిపోదు కనుక. ఆ తర్వాత షణ్ముఖుడు తన శక్తి ఉపయోగించి చిన్న పిల్లవాడిలాగా ఉన్నప్పుడే తారకాసురుని హతమారుస్తాడు. ఈ మహోన్నతమైన రోజుని ప్రతి సంవత్సరం మనం మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉన్నాము. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలము, ద్రాక్షారామము, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశములలో అత్యంత శక్తివంతమైన లింగములు ఉన్నాయి. ఈ మహోన్నతమైన రోజున మనము మన మనసులో ఉన్న కోరిక మనస్ఫూర్తిగా కోరుకుని శివునికి చెబితే శివయ్య ఆ కోరికను తప్పకుండా తీరుస్తారు. ఎలా అంటే ముందు జన్మలో మత్తుకు బానిసై మందు తాగుతూ చిల్లర తిరుగులు తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలిని తీర్చుకోవడం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వల్ల మరుసటి జన్మలో శివుని అనుగ్రహం వల్ల కుబేరుడు లాగా మళ్ళీ జన్మించాడు. ఇదే ఈరోజు గొప్పతనం. ప్రతి సంవత్సరం కూడా విష్ణువు 1008 కలువ పువ్వులతో శివునికి జపిస్తాడు. మనమే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, ఈ రోజు ఎంత మహోన్నతమైనదో. మనకందరికీ కూడా శివయ్య అనుగ్రహం కలగాలని మహాశివరాత్రి రోజున శివుడు అంటే మనకు ఇష్టం ఉంటే కనుక హరహర హరహ మహాదేవ్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనందరికీ కూడా శివయ్య అనుగ్రహం మంచిగా కలగాలని చెప్పి శివయ్యను కోరుకుంటూ అందరికీ ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.